సహృదయంతో మీ అందరికి కూడా తెలుగు
వేదికపైకి రావాలని కోరుచున్నారా? అర్చన రండి.
ఈరోజు ఈ పాఠశాలలో
గారికి, అలాగే కాంప్లెక్స్ కృష్ణపూర్ కాంప్లెక్స్ హెచ్ఎం గారికి.
మన మ్యాథ్స్ సార్ వాళ్ళ కూతురి పుట్టినరోజు సందర్భంగా.
అక్బర్పేట భూంపల్లి మండలం ఎంఈఓ సార్ గారికి.
నా తోటి విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మ్యాథ్స్ సార్.
పిల్లలంటే ఇష్టం. అది ఎందుకో తెలియదు, నాకు ఇష్టము. అయితే.
ఇవన్నీ ఈ వేదికలు ఏర్పాటు చేస్తా ఉన్నారు కాబట్టి ఇవన్నీ మీకోసమే కాబట్టి మరి మీ అందరినీ పద ముఖ్యంగా పదో తరగతి పదో తరగతి విద్యార్థులకు శుభాశీస్సులు అందజేస్తూ.
గారు మంచి కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా జరుపుకుంటున్నాం మనం. మరి మొన్న మనము అంతకుముందు నెల రోజుల కిందటనే మనము ఒక ఈ స్పోర్ట్స్ కార్యక్రమము వెలోజి రమేష్ చారి గారిస్తే మనము ఈ అద్భుతమైన కార్యక్రమం చేశాము. మరి అప్పటికే అప్పుడు అనుకున్నాను ఏంటంటే మళ్ళీ ఒక కార్యక్రమం ఈ ఇయర్ లోపట ఇజాజ్ అహ్మద్ గారితో చేతి రాత ఇంప్రూవ్ చేసినట్టయితే పిల్లల రాత మారుతుంది. అంటే రైటింగ్ ఇంప్రెషన్ అనేది ఏ విధంగా ఎంత బాగా ఉంటే మనకు అంత స్కోరింగ్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఆలోచన అనేది నాకు వచ్చేసింది. మరి ఎలా ఏం
విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు తెలియజేస్తూ తమ్ముడు మరి కూరాకుల శ్రీనివాస్ ఈ రోజు మరి అందమైన చేతి వ్రాత, అందమైన చేతి వ్రాత కాదు ఇది. వాస్తవానికి అక్షరాల్ని అందంగా రాస్తే మీ తలరాత కూడా మారుతుంది. ఖచ్చితంగా తలరాత మారాలి అంటే మన చేతి రాత మారాలి. అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు తీసుకొస్తాం. మనకు ఆ సత్తా ఉంది. ఇప్పుడు మాట్లాడినటువంటి అబ్బాయి కానీ ఆ ఏంజల్ అనే అమ్మాయి కానీ నిజంగా ఎక్కడి నుంచి వచ్చిందా మీకు అంత సత్తా, అంత ఆ సామర్థ్యం, మాట్లాడే విధానం కానివ్వండి. అసలు నేను కూడా ప్రయాసపడతా ఉన్నా ఎట్లా మాట్లాడాలి. మరి విద్వత్తున్నటువంటి మహా అద్భుతమైనటువంటి మేధావులు వస్తారు, ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. అన్నగారు నిజంగా ఈ యొక్క ఏంటంటే.
అయితే నా జాబ్ వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం దాదాపు ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్. ప్రతి సంవత్సరం కూడా వన్ ఆర్ టూ టైమ్స్ పిల్లలకు ఇట్లా ఫుడ్ పెట్టిస్తూ ఉంటా. సో ఆ పెట్టించి సంతోషపడతా ఉంటాను నేను సార్. అది అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మా హెచ్ఎం సార్ని చూసి సారు ప్రతి నెల ప్రతి ప్రతి వారానికి ఒకసారో లేకపోతే నెలకోసారో పిల్లలకి ఇది చేయాలి ఇది చేయాలి, నాకు ఒక కోరిక ఉంది, ఖచ్చితంగా ఈ చేతి వ్రత పైన ఒక కార్యక్రమం ఇప్పించాలని సార్ అనేవాడు. సో ఆ క్రమంలో ఒక సందర్భం వచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్ కనుక ఎవరైనా ఉంటే చూడండి శ్రీనివాస్ సార్ అంటే, ఎవరు ఎందుకు సార్ నేను ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పి సార్కు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చేయడం జరిగింది సార్.
చుట్టడం అనేది చాలా మందికి ఇదొక దిశానిర్దేశనం చేసినట్టయింది సార్. ముఖ్యంగా శ్రీనివాసరావు సార్ గారికి వాళ్ళ పాప బర్త్డే నాడు చాలా సెలబ్రేషన్ చేసుకుంటారు అనేక రకాలుగా. కానీ మీ జీవితాన్ని మార్చే, తలరాత మార్చే, హ్యాండ్ రైటింగ్ మార్చే ఒక మంచి ఉద్దేశంతో ఆ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం సార్. మన పిల్లలకు చిన్న చిన్న ఫంక్షన్స్లో మనం ఇంట్లో కాడ చేసే కంటే ఇలా పిల్లలకు ఒక మంచి భవిష్యత్తునిచ్చే కార్యక్రమానికి నాంది పలకడం అనేది చాలా అభినందించ అభినందించే విషయం. ఇందులో ముఖ్యంగా శ్రీనివాస్ సార్ ఇంతకుముందు అన్నారు ఒక మాట, ఎప్పుడైతే మంచి
శ్రీనివాస్ సార్ గారు దానకర్ణుడిలాగా బీదవారైన పిల్లలకు తన వంతు సహాయాన్ని అందించినందుకు వారికి మా గ్రామం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ అనుకుంటే వాళ్ళ ఇంట్లోనే ఇంతకంటే పెద్ద కార్యక్రమం చేసుకొస్తుండే, కానీ ఈ పిల్లలంతా మన పిల్లలే అన్న భావనతోటి ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన దానికి మేమందరం ఎప్పుడు కృతజ్ఞత.
మన వే శ్రీనివాస్ సార్ అని హెచ్ఎం సార్ వచ్చారు, అప్పుడు డెస్కులు తెప్పించారు. అదేవిధంగా ఈ సంవత్సరం మాకు నీలం శ్రీనివాస్ సార్ గారు కూడా మాకు వాటర్ ప్యూరిఫై తనకు తెలిసిన వాళ్ళ ద్వారా డొనేట్ చేయించాడు. అదేవిధంగా మొన్న మన రామచంపల్లి ఊరికి చెందిన వంటి సార్ ద్వారా ఈ డ్రెస్సులు అందజేశారు. ఇదే విధంగా ఇప్పుడు మా మ్యాథ్స్ సార్ ద్వారా మాకు ఈ రైటింగ్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ పైన మాకు ఈ బుక్స్ అందజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మే మా కోసం మీరు ఇన్ని సౌకర్యాలు కలిగిస్తున్నారు కల్పిస్తున్నారు కాబట్టి మేము వీటిని చాలా అద్భుతంగా వినియోగించుకొని దీని ద్వారా మేము బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వెళ్తామని చెప్తున్నాం.